దేశంలో జనాభా పరంగా అతి చిన్న రాష్ట్రమైనటువంటి సిక్కిం అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి Sikkim Krantikari Morcha SKM అఖండ విజయాన్ని సాధించింది. 2019 వరకు రాష్ట్రాన్ని వరుసగా 25 ఏళ్ల పాటు పరిపాలించిన సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ SDFను ఒకే ఒక స్థానానికి పరిమితం చేసి వరుసగా రెండవసారి సర్కార్ను ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది Sikkim Krantikari Morcha. SKM అధ్యక్షుడు ముఖ్యమంత్రి Prem Singh Tamang తాను బరిలో దిగినటువంటి 2 స్థానాలలో కూడా 7,000కు పైగా ఓట్ల మెజారిటీతోటి విజయం సాధించారు. 2019లో 17 సీట్లను గెలుచుకోవడం ద్వారా SKM తొలిసారిగా అధికారంలోకి వచ్చింది. ఇక సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి, ఇన్ఫ్యాక్ట్ భారతదేశంలో ప్రస్తుతము అత్యధిక కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆ మాజీ ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ తాను పోటీ చేసినటువంటి 2 స్థానాలలో కూడా పరాజయం పాలయ్యారు. చూడండి, భారతదేశంలో అత్యధిక కాలం పాటు ముఖ్యమంత్రిగా రికార్డును నెలకొల్పినటువంటి పవన్ కుమార్ చామ్లింగ్ ఈ ఎన్నికల్లో తాను పోటీ చేసినటువంటి 2 అసెంబ్లీ నియోజకవర్గాలలో కూడా పరాజయం పాలయ్యారు. అంటే ఈ Sikkim Krantikari Morcha హవా దాని యొక్క ధాటికి సీనియర్ అయినటువంటి పవన్ కుమార్ చామ్లింగు, సీనియర్ అంటే మామూలు సీనియర్ కాదు, ఏకంగా 25 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కుమార్ చామ్లింగు పరాజయం పాలయ్యారు. 1994 నుంచి 2019 వరకు 5 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అదేవిధంగా 8 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు పవన్ కుమార్ చామ్లింగ్. అలాంటి పవన్ కుమార్ చామ్లింగ్ ప్రస్తుత ఎన్నికల్లో 2 నియోజకవర్గాలలో పోటీ చేసినా కూడా 2 నియోజకవర్గాలలో కూడా ఓడిపోయాడు. ఇక సిక్కింలో బీజేపీకి ఘోర పరాజయమే ఎదురైంది. 31 నియోజకవర్గాలలో పోటీ చేసినటువంటి ఆ పార్టీ ఒక్కటంటే ఒక్క చోట కూడా విజయం సాధించలేకపోయింది. ప్రస్తుతం రాష్ట్రంలో బీజేపీకి 12 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉండగా సీట్ల పంపిణీపై SKMతో చర్చలు విఫలం కావడంతో ఒంటరిగా ఎన్నికల బరిలోకి దిగింది బీజేపీ. ఇక సిక్కింలో కాంగ్రెస్ పార్టీ కూడా ఖాతా తెరవలేకపోయింది. ఆ పార్టీకి మరీ దారుణంగా నోటా కంటే కూడా తక్కువ ఓట్లు, అంటే కేవలం 0.32% ఓట్లే వచ్చాయి. నోటాకి 0.99% ఓట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి నోటా కంటే తక్కువగా 0.32% ఓట్లు మాత్రమే వచ్చాయి. ఇక సిక్కిం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి మాజీ ఫుట్బాల్ ప్లేయర్, నిజానికి భారతదేశంలో ఫుట్బాల్ స్టార్ బైచుంగ్ భూటియా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. సో ఈ బైచుంగ్ భూటియా బార్ఫంగ్ అసెంబ్లీ నియోజకవర్గంలో SKM అభ్యర్థి రిక్షల్ దోర్జీ భూటియా చేతిలో 4,346 ఓట్ల తేడాతోటి ఓటమి పాలయ్యారు. బైచుంగ్ భూటియా అసెంబ్లీ ఎన్నికలకు ముందే SDFలో చేరారు. తన హమ్రో సిక్కిం పార్టీని దానిలో విలీనం చేశారు. సిక్కింలో అధికారాన్ని నిలబెట్టుకున్న SKMకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తమాంగ్ ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నట్లు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్లో తెలిపారు. ఇక సిక్కిం అసెంబ్లీలో మొత్తం 32 స్థానాలుంటే అందులో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి SKM అంటే Sikkim Krantikari Morcha పార్టీ 58.38% ఓట్లతోటి ఏకంగా 31 స్థానాలలో విజయం సాధించింది. చూడండి, మొత్తం 32 అసెంబ్లీ స్థానాలుంటే అందులో 31 అసెంబ్లీ స్థానాలలో విజయం సాధించింది Sikkim Krantikari Morcha పార్టీ. ఇక రెండవ స్థానంలో నిలిచినటువంటి ఎస్డిఎఫ్, ఈ పార్టీ ఎస్డిఎఫ్ అంటే సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్. దాదాపు చాలా సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి ఈ సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ పార్టీ ప్రస్తుతం ఎన్నికల్లో 27.37% ఓట్లు సాధించిన కేవలం ఒకే ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో విజయం సాధించింది. ఇక బీజేపీ పార్టీ 5.18% ఓట్లు సాధించిన సీట్లు మాత్రము ఏమీ సాధించలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా కేవలం 0.32% ఓట్లు సాధించి 0 సీట్లకే పరిమితమైంది. నిజానికి కాంగ్రెస్ పార్టీ కంటే నోటాకే ఎక్కువ ఓట్ల శాతం నమోదైంది. సిక్కిం అసెంబ్లీ ఎన్నికల్లో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి Sikkim Krantikari Morcha పార్టీ ప్రభంజనాన్ని సృష్టించింది. మొత్తం 32 స్థానాలకు గాను 31 చోట్ల విజయం సాధించింది ఈ Sikkim Krantikari Morcha పార్టీ. ప్రతిపక్ష సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ను కోలుకోలేని దెబ్బకొట్టింది. తాజా విజయంతో SKM అధినేత Prem Singh Tamang వరుసగా రెండవసారి ముఖ్యమంత్రి పీఠాన్ని చేపట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఎవరి Prem Singh Tamang, అతని నేపథ్యం ఏమిటో ఒకసారి తెలుసుకుందాం. Prem Singh Tamang 1968 ఫిబ్రవరి 5న జన్మించారు. పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. 1990లో ఓ ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా చేరారు. 3 ఏళ్ల తర్వాత ఉద్యోగం మానేసి రాజకీయాల వైపు మళ్లారు. 1994లో పవన్ కుమార్ చామ్లింగ్తో కలిసి ఎస్డిఎఫ్ను స్థాపించారు. వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2009 వరకు వివిధ మంత్రిత్వ శాఖలను సైతం నిర్వహించారు. 2009 ఎన్నికల తర్వాత తమాంగ్కు పార్టీతో విభేదాలు తలెత్తాయి. ఎమ్మెల్యేగా గెలుపొందినా కూడా పవన్ కుమార్ చామ్లింగ్ ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. తన రాజకీయ గురువైనటువంటి పవన్ కుమార్ చామ్లింగు బంధుప్రీతి, అవినీతిలో కూరుకుపోయారని ఆరోపిస్తూ ఆయనపైన తిరుగుబాటు బావుట ఎగురవేశారు. 2013లో సొంతంగా SKM పార్టీని స్థాపించారు. SKM 2014 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసి 10 స్థానాలను దక్కించుకుంది. బలమైనటువంటి ప్రతిపక్షంగా అవతరించింది. అయితే 1994 నుంచి 1999 మధ్య పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి సమయంలో 10 లక్షల ప్రభుత్వ ధనాన్ని వృధా చేశారన్న అభియోగంతో నమోదైనటువంటి కేసులో తమాంగ్కు ఏడాది పాటు జైలు శిక్ష పడింది. 2018లో జైలు నుంచి విడుదలయ్యారు. 2019 ఎన్నికల్లో ప్రజలు ఆయన పార్టీకి పట్టం కట్టారు. మొత్తం 17 స్థానాలను గెలుచుకొని SKM ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. తమాంగు ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. గత 5 ఏళ్లలో తమాంగు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. తత్ఫలితంగా ప్రస్తుతం జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన పార్టీ తిరుగులేనటువంటి ఘన విజయాన్ని సాధించింది. మొత్తం 32 స్థానాలకు గాను 31 స్థానాలలో ఒక విజయం సాధించి ఒక రకంగా క్లీన్ స్వీప్ చేసింది అసెంబ్లీ ఎన్నికలను.